ఏమిటి, ఇండియాలో ఇలా పంపు కొట్టే ఆడవాళ్ళు ఉన్నారా? అయితే మనం గాలి తప్పకుండా కొట్టించుకోవాలి.
పైసలు పైసలు.
ఇందా
బుజ్జి,
ఏటి
ఓ రూపాయి చిల్లరవ్వే. నే తీసుకుంటా కదా.
ఏటి తీసుకునేది? గాలి తీసేద్దాం.
ఎదవా, ఆడికి లవ్ చేయడం చేత కాదు, అన్ని రాంగ్ రూట్సే. బుజ్జి, ఇవాళ మన ఫేస్ ఎలా ఉంది? కొత్త పౌడర్ రాసుకొచ్చాను. ఆ బంగాళదుంప ఫేస్ కంటే బెటర్ ఫేస్ కదా నాది.
ఆ బెటర్ ఫేస్ కట్టే కొత్త పౌడర్ రాసుకొచ్చావా?
యాడ్రి యాడ్రి.
యాడ్రి కొత్త పౌడర్. ముందు ఆ ఫేస్ నుంచి ఇలా తిప్పమ్మా. సున్నప్పటి కదవా, ముందు ఆ ఫేస్ ఫోటో తీయించుకుని పేపర్లో వేయించుకో. బుజ్జులు చూడ, ఫేస్ క్షణాల మీద ఎలా మారిపోయిందో. ఏటో మన పర్సనాలిటీ ముందు అప్పాలంటే
ఇప్పుడు నీ ఫోటో హెడ్లైన్స్ వేస్తాను రా.
ఏంటిది? నా సాపు కాడంటే గొడవ చేసినారంటే నోళ్ళు కుట్టేసి పగలు కొట్టేస్తానా?
Who is పంపు కొట్టే పర్సన్ here?
ఏటే?
గాలి కొట్టే పిల్ల ఎవరు?
నేనే బాబు.
నువ్వేనా? Very good.
దేనికి కొట్టాలా, యారు కొట్టాలా?
సైకిల్ ఎదుర్కొన్నావా? No, see my car. Car గాలిపోయింది, నువ్వు కారు గాలి కొట్టాలి.
ఎవరో నువ్వు?
ఓటేసుకొచ్చిన కేటుకళ్ళ ఉన్నాడే.
ఏ మిస్టర్, ఇక్కడ కారు గాలి కొట్టడం ఏ బంక్ దగ్గరికి పోయి కొట్టించుకో.
Shut up! Who are you? చూడు గాలి పిల్ల.
నా పేరు బుజ్జమ్మండి.
బుజ్జమ్మ.
దూరం దూరం.
ఈ సైకిల్కి వీటికి గాలి కొట్టుంటే ఏమొస్తుంది? దమ్మిడీలు పైసలు. చూడు నా కారు చూడు, కారు చూడు. ఆ టైర్ గాలి కొట్టు, 10 రూపాయలు ఇస్తాను.
దాసు వాసు, మీ ఇద్దరు వెళ్ళి కారు గాలి కొట్టండి.
మేము
మీరే. మీ ఇద్దరులో ఎవరు బేగ్ గాలి కొడతారు వాళ్ళకి
అర్థమైపోయింది.
బేగ బేగ.
నువ్వు పట్టుకోరకుండా వచ్చి.
బుజ్జమ్మ, షాపు మందేనా?
ఆయ మందేటి నాదండి, నాది.
నువ్వు ఒంటరిదానివేనా?
అవును బాబు, ఒంటరి మనిషినే.
అదేం కర్మ, చక్కగా నా పోటీ పెద్ద మనిషిని నమ్ముకుంటే షాప్ అంతా డెవలప్ చేయొచ్చు కదా.
చెయ్యాలి బాబు, తడికంతా సిల్లడిపోనాది. వాన పడినాదంటే చాలు చాపంతా కారిపోతుంది.
అరే అదే కర్మ, మొత్తం టాప్ అంతా సీలింగ్ చేయించేస్తాను.
ఆయ్
బుజ్జమ్మ,
ఆయ్
ఇది కొత్త రకం గాలి కొట్టే పంప.
కాదు బాబు, ఎవరో దొంగ సచ్చినోడు పెట్లోంచి వచ్చి పడ్డది.
అవును, ఇది నీ జ్ఞాపకార్థం, నేను పట్టిపోతాను.
పొలమ్మో.
100 తీసుకో.
ఛాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
సార్, మీ హస్తవాసి చాలా మంచిది. మొట్టమొదటిగా ఈ మెషిన్ స్విచ్ మీరే ఆన్ చేయాలి.
ఓ, అలాగే ఆన్ చేస్తాను. గోవిందయ్య, నేను స్విచ్ ఆన్ చేసేటప్పటికి ఆ తొలి నోటు అందుకోవడానికి మిషన్ దగ్గర నువ్వు రెడీగా ఉండాలి.
అయ్యా, రెడీగా ఉంటానండి. అయ్యా, నాది ఒక చిన్న మనవి.
ఏమిటది?
ఈ శుభ సందర్భంలో తమని సెంటర్లో పెట్టుకుని తలవదండా వేయించుకుని హాయిగా ఓ ఫోటో తీయించుకుందామండి అయ్యా.
ఏమయ్యా, ఇంకా నయమే, ఫోటోలు తీయించుకుని పేపర్లో వేద్దామని లేదు. ఇది దొంగ నోట్లు వచ్చేసే మిషన్ అనుకున్నావా, లేక డైలీ పేపర్ వచ్చేసే మిషన్ అనుకున్నావా ఫోటోలు గీటోలు తీయించుకోవడానికి?
నేను వెళ్ళి స్విచ్ ఆన్ చేసేస్తాను, నువ్వు రెడీగా ఉండు.
చేయండి చేయండి అయ్యా, చేయండి, రెడీగా ఉన్నాను.
ఆన్ చేయమంటావా?
చేయండి అయ్యా, చేయండి, ఆన్ చేసేయండి.
ఆన్ చేసేస్తున్నాను, ఆన్ చేసేస్తున్నాను. What happened? What is this?
బాబోయ్, అయ్యా అయ్యా అయ్యా, ఏమిటి బాబుజీ? ఏమిటి బాబు? ఏమిటి బాబుజీ? ఏమిటి బాబుజీ?
What professor, ఈ మంటలేమిటి, పొగలేమిటి? What is this black note?
Black money కోసం బ్లాక్ గా వచ్చింది. బ్లాక్ మనీ చేసేవాళ్ళు మొహం ఇలాగే ఉంటుంది కోసం.
అసలు ప్రొఫెసర్, ఈ మిషన్కి ఏమొచ్చింది?
ఏదో లోపం వచ్చి మెషిన్ పేలిపోయింది.
My God, ఈ బాబులాల్ వేసిన మాస్టర్ ప్లాన్ మరొకటి మంట కలిసిపోయిందన్నమాట.
కొండ ముచ్చటవా నీకు నా బంగారు బొమ్మర్ది. అక్కెక్కడుందిరా?
మేక మేక మేక, మీ లప్పేదిరా?
ఇప్పుడే లోపలికెళ్ళింది.
ఒరే మేకు, నీ ముఖం చూస్తుంటే జంతికలు ఐస్ క్రీము ఏమి తినట్లేదురా.
బుజ్జి
ఓ సార్, ఏటిదే బేలలేని సైకిల్ లాగా సడీ సప్పుడు లేకుండా వచ్చినావేటి?
బుజ్జిలు, ఇలా మురిపించి మురిపించి ఎంతకాలం ఏడిపిస్తావే? నీ కాళ్ళు అట్టుకుంటాను, నీ చేతులు అట్టుకుంటాను, నీ బొగ్గలు అట్టుకుంటాను, నీ
చచ్చినోడా, ఎలేలా గాలి తీసేయగల జాగ్రత్త. ఎల్లా పేమట పేమ.
ఎరా కొట్టిందా?
ఒకటిచ్చింది.
ఏంటిచ్చిందిరా?
ఏమిటిస్తుందిరా ఎర్రడా? లవర్ ఏమిస్తుంది?
నీకిచ్చిందా? కిస్ ఇచ్చిందా? అయితే నాకిస్తది, రెండిస్తది.
ఇస్తుంది ఇస్తుంది, వెళ్ళు.
తీసుకొస్తానండు. శుభకార్యానికి వెళ్తా ఉంటే తుమ్ముతావా? ఎరా నిన్ను.
కొండ ముచ్చేదవా?
బుజ్జి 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 బుజ్జి, నేనే బుజ్జి.
ఓ నువ్వా? దా దా దా.
ఎంత తప్పని చేసావు బుజ్జి.
తప్ప ఏటా?
ఆ దాస్కడు కొట్టి ఇచ్చాడు కదా,
ఓ సదా, ఇచ్చాను ఇచ్చాను. నీకు కావాలా?
నాకు రెండు కాలు బుజ్జి. అమ్మ బాబు,
ఎదో సచ్చినోట, నీ నోట్లో గీతటేగల జాగ్రత్త.
అమ్మ బాబు.
నేను ఒక్కడే నీకు బావనే. వాసు, ఏమిట్రా వణుకుతున్నావేమిట్రా?
No, she gave me two, రెండిచ్చింది.
ఏమిటిచ్చిందిరా?
Song tea లాంటి కిస్సులు రెండిచ్చింది అంతే.
కిస్సురా కిస్సురా.
గురు గురు, వేటకి పూట సెలవు పెట్టి ఏదైనా సినిమాకి చెక్కేద్దామా?
అంటే వేటకి వేళ హాలిడే అన్నమాట.
ఏ రోయ్, సెలవులు ఇచ్చేయడానికి పుచ్చుకోవడానికి మన ఏమన్నా గవర్నమెంట్ ఉద్యోగమా? ఇవాళ మనం తప్పకుండా వేటాడాల్సిందే, ఎందుకంటే రేపు దేవి పుట్టినరోజు.
మాయి లక్ష్మీజీ, మాకి వ్యాపారం సల్లంగా చూడు తల్లి, నీకి నెలకి ఒక కొబ్బరికాయ కొడతాం తల్లి.
నమస్తే సేఠ్జీ.
నమస్తే భాయ్, తీనుకో తీన్ నమస్తే. క్యా చాహియే, ఏం కావాలా? బంగారం వెండి మీద డబ్బు కావాలా భాయ్?
కావాలని వచ్చాం దగాచంజీ, కానీ మేము తాకట్టు పెట్టే నగలు దొంగలు దోచుకోకుండా ఇక్కడ భద్రంగా ఉంటాయా అని సందేహం.
దొంగలు దొంగలు గింగలు వచ్చి ఏమి ఎత్తుకుపోతారు బాయ్? ఈ నెత్తి మీద టోపీ, ఈ ప్లాస్క్ లో కాపీ.
అంటే మేము తాకట్టు పెట్టే బంగారు నగలు ఎక్కడ దాస్తారు అని.
ఉదర్ దేకో దేవి ఐరన్ సేఫ్, అమ్మ కడుపులో బిడ్డలాగా భద్రంగా దాచుకుంటుంది అన్ని.
మరి దొంగలు వచ్చి ఆ ఎనపెట్టి తెరిస్తే?
అరే పాగల్, అది బంధు చేశాం, తాళం చెవి దాచేశాం. మళ్ళీ కత్తితో పొడిచినా కూడా రక్తం కనిపిస్తుంది తప్ప తాళం చెవి కనిపించదు బాయ్.
మీరు చెప్పేది నిజమే అనుకోండి. ఒకేసారి ముగ్గురు దొంగలు వచ్చారనుకోండి, మాలాగే మంచి మంచి బట్టలు వేసుకుని పెద్ద మనుషులా ఘరానాగా వచ్చారనుకోండి.
అనుకుందాం, బాగా అనుకుందాం. తో క్యా హోతా?
అందులో ఇద్దరు దొంగలు మిమ్మల్ని ఎడాపెడా పట్టుకున్నారనుకోండి. సేట్ గారు చూపెడతా, పట్టుకోండి.
అవు బాయ్, రండి బాయ్, పట్టుకోండి బాయ్, జర గట్టిగా పట్టుకోండి బాయ్, పట్టుకోండి బాయ్, నిజంగా దొంగల్లాగా పట్టుకోండి బాయ్. తో క్యా హోతా హై? ఇప్పుడు తాళం చెవి లేవుగా.
లేవని తెలిసి ఆ మూడో దొంగ, ఉదాహరణకు ఆ దొంగ నేనేననుకోండి.
అనుకుందాం, బాగా అనుకుందాం. ఉస్మే క్యా హై?
వాడు ఇలా ఇనపెట్టి దగ్గరకు వచ్చి
వచ్చి ఏమీ లాభం బాయ్, ఇప్పుడు తాళం చెవులు లేవుగా.
వాళ్ళకి తాళాలు ఎందుకండి, అసలే దొంగ వెధవలు. వాళ్ళ దగ్గర ఏవో పిచ్చి పిచ్చి వస్తువులు ఉంటాయి. వాటిని జేబులోంచి ఇలా బయటికి తీసి దీన్ని ఇలా తీస్తారు, తర్వాత ఇలా పెట్టి ఇలా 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 ఏదో తిప్పుతాడు.
ఏం లాభం రాదు.
ఆ తర్వాత నంబర్స్ కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసి దీని మీద పట్న కొట్టి ఇలా తెచ్చేస్తాడు.
అయ్యి భగవాన్, నిజమే బాయ్, ఇలా తలుపు తెరిస్తే ఎలాగా? రేపే దేవి సేఫ్ కంపెనీకి ఫోన్ చేసి వాళ్ళని బాగా తిడతాను బాయ్. ఏమి మీ స్టాండర్డ్, ఏమి మీ కంపెనీ, ఏమి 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 అని బాగా తిడతాను బాయ్.
తలుపు తెరిచిన ఆ దొంగ దీనిలోంచి ఒక ఉంగరం ఇలా తీశాడు అనుకోండి.
తీసినా తీస్తాడు బాయ్, వాడు చోరు కదా.
వాడు ఆ ఉంగరాన్ని ఇలా జేబులో వేసుకుని ఏం చేస్తాడు?
ఏమి చేస్తాడు బాయ్, నా నెత్తిన ఒకటి కొట్టి తన దోస్తుగారితో పారిపోతాడు బాయ్.
ఒరే ముసలోడు వస్తున్నాడు రా సైకిల్.
ఒరే మనమేదో కింద మీద పడుతుంటే వీడబట రోజు ఇక్కడికి వస్తున్నాడు.
సంగతి ఏదో తేలాల.
బాబులు, ఇక్కడ గాలి కొట్టే పిల్ల, ఎక్కడ గాలి కొట్టే పిల్ల?
బాబు లోపల ఉంది, వెళ్ళండి.
I see.
లోపలికి వెళ్ళండి, బాగా గాలి కొట్టేస్తుంది. సైకిల్ లోపల తీసుకెడుతున్నాడు రా.
మంచి స్పీడ్ వెళ్తున్నాడు.
సైకిల్ వేసుకుని సరాసరి లోపలికి వచ్చేసినారు.
దాన్ని ఉందే పిచ్చిదానా, నా బోటి కారులో తిరిగే పెద్ద మనిషి సైకిల్ మీద రావడమే నా మోక్షి. నీకోసం సైకిల్ వేసుకొచ్చాను. అందులో నువ్వు సైకిల్ గాలి బయట కొట్టించుకుంటే చీప్ గా ఉంటుందని లోపలికి తీసుకొచ్చాను, ఇక్కడే గాలి కొట్టించుకుందామని.
ఇప్పుడు గాలి కొట్టాలా?
గాలిదే ఉంది పిచ్చిదానా, మన కుటుంబ విషయాలు మాట్లాడుకుందామని. తడిగంత చిరుడు అన్నావు కదా, సప్టా చేద్దామని. సప్టా ఇదిగో ఈ 500 ఉంచు. ఇదిగో ఈ 500 పెట్టి కొట్టు బాగు చేయించు, మనకి అట్మాస్ఫియర్ క్లీన్ గా ఉండాలి. ఓ మంచం పట్టుకోను.
సరే కాని బాబు గారు, మీరు ఇలా రావడం మీ ఆవిడ గారికి తెలిస్తే ప్రమాదమేమో.
ప్రమాదం ఏమిటే పిచ్చిదానా, మా ఆవిడ సంగతి నీకే తెలుసు. నేను ఆవిడికి దైవ సమానుణ్ణి. నేను అలా ఇంట్లో అడుగు పెట్టగానే నా పాద పూజ కోసం పువ్వులతో ఎదురు చూస్తూ ఉంటుంది.
ఆగు, టైం ఎంత అయింది? ఎక్కడి నుంచి వస్తున్నావు? నిన్ను
తర్వాత నేను అలా ఇంట్లో వెళ్ళి కుర్చీలో కూర్చోగానే కాఫీ ఇచ్చి కాళ్ళు పడుతూ ఉంటుంది. ఐరా కాఫీ. చూడు బుజ్జమ్మ, నీకోసం కారు వదిలేసి సైకిల్ మీద పడుతూ లేస్తూ లేస్తూ పడుతూ సచ్చి చేరి వచ్చాను. అంచేత నువ్వు కాస్త దయదలచి
తొందర ఎందుకండి బాబు గారు, మా ఊరు నుంచి మా అమ్మ అయ్యా వచ్చాక మిమ్మల్ని చూపించి మీ అందాన్ని చూపించి అందాక మీరు సైకిల్ తెస్తా ఉండండి, నేను కబుర్లాడుతా ఉంటా.
అందాక
ఇదిగో బుజ్జి, మా గురుడి పెళ్లి కన్నా అయ్యుంటే అదే పందిట్లో నేను కూడా చేసుకుని ఉండేవాడిని.
ఏటయ్యోయ్, పిల్లలు కానీ చూసుకున్నావేటి?
ఊరుకోవే అదవేళ కూడా నువ్వును. పిల్లని కన్నా చేసుకున్నానే అనుకో, నా కళ్ళు ఉన్నట్టుండి పట్టుకుని పేలిపోతాయి. ఆ కొండ ముచ్చిన కన్నా చేసుకున్నావు అనుకో, నువ్వే సుఖపడలేవు.
ఒరే బంగాళదుంప, నేను లేనప్పుడు నా గురించి చెప్తారా నువ్వు?
ఏ ఏం చెప్పానమ్మా?
నిన్ను
అయ్యో, నా కొట్లో ఏంటి మీ కొట్లాట్లు?
కొండ బుజ్జి
అది కాదే బుజ్జి, ఇదిగో ఆడు చెప్పిన మాటలు నమ్మక, చాలా డేంజరస్ ఫెలో. నువ్వు గనక నన్ను పెళ్లి చేసుకుంటే ఈ చక్రంలో ఊసలాగా అతుక్కుపోతాను. వాడిని పెళ్లి చేసుకున్నావు అనుకో, బ్రేక్ లేని సైకిల్ బోల్తా పడిపోతావు, తర్వాత నీ ఇష్టం.
ఎట్లా బ్రేక్ లేని సైకిల్ ఏట్రా కూర్చో
గుడ్ ఈవినింగ్.
గాలిపోయిందా?
అమ్మ బాబోయ్ ఆదివారం నాడు అన్నమైన ముట్టుకోను నేను.
ఓయ్ అబ్బో, పాటలు కూడా పాడుతున్నావే.
మంచి ఏలంపాట్లు అయ్యి పాడినోడు కదా.
ఆహా, గాలి పిల్లేటి బుజ్జమ్మ
చూడు గాలిపిల్ల, గాలిపిల్ల బుజ్జమ్మ, ఏం చేస్తున్నావు?
చేసేది కనబట్టలా?
Do you want my help? నా సహాయం నీకేదన్నా కావాలా?
నువ్వేడు చేస్తావు బాబా, అట సాత్తా కూకో.
ఏయ్, నా బోటి పెద్ద మనిషిని పట్టుకుని నువ్వు ఏ నువ్వు మర్యాదగా చేతి చేతి మర్యాదగా ముందు.
గోవిందం, 20 ఏళ్ల క్రితం పార్వతమ్మ అనే పుణ్యాత్మురాల మీద నేరం తోయటానికి కోర్టుకెక్కి అబద్ధపు సాక్ష్యం చెప్పావా లేదా?
అయ్యో, నాకు జ్ఞాపక శక్తి తక్కువ బాబు. 2 ఏళ్ల క్రితం విషయాలే అంతంత మాత్రంగా జ్ఞాపకం ఉంటాయి.
నేను కొట్టే దెబ్బలకి గత జన్మ విషయాలు కూడా ఏకరువు పెడతావురా. బాబులాల్ గడనే నీచుడు తరపున సాక్ష్యం చెప్పావా లేదా?
వద్దు బాబు, గుర్తు చేసింది. చెప్పాను బాబు, చెప్పాను. ఆ బాబులాల్ గాడు వాడు చెప్పమన్నట్టు సాక్ష్యం చెప్తే 10,000 రూపాయలు ఇస్తానన్నాడు బాబు. లేకపోతే నా కాళ్ళు చేతులు నరికి కాకులకి గద్దరికి వేస్తానన్నాడు బాబు. ప్రాణం మీద తీపితో డబ్బు మీద ఆశతో అబద్ధం సాక్ష్యం చెప్పాను బాబు. ఇంతకీ ఇప్పుడు ఆ పాత కథ పేరుతో నన్ను పటపట్లాడించేస్తారు ఎందుకు బాబు? బుజ్జి, నువ్వే పని చేయమన్నా చేస్తాను. మొన్న బట్టలు ఉతకమన్నావు, ఉతికాను. నీ బట్టలేగా. నిన్న కొట్టు కడిగి ముగ్గు పెట్టమన్నావు, పెట్టాను. నీ కొట్టేగా. ఈవేళ జడ వేయమన్నావు, వేస్తున్నాను. రేపు స్నానం చేయించమన్నావు అనుకో, లక్సో పెట్టి స్నానం చేయించేస్తాను. ఆదా
ఎక్కడున్నాడు ఆయన?
లోపలికి వెళ్ళి చూడండి అమ్మా.
మీ ఆయన చేసే కృష్ణలీల కనిపిస్తాయి, లోపలికి వెళ్ళి చూడండి.
గొప్ప సినిమా కనిపిస్తుంది.
సరే గాని బాబు, నువ్వు నా ఎంటబడి నేను చెప్పిన పనులన్నీ చేస్తున్నావు కదా, నీ పెళ్ళాం గారికి తెలిస్తే ఏటవుద్ది?
ఏం చేస్తుంది పిచ్చిదారా? నాతో పాటు నేను కూడా భక్తిగా పూజించుకుంటుంది. కాదని తోక జాడించింది నేరకు నేను అగ్రహం అయిపోతాను. నా పేరు చెప్తే గజగజ టెర్రర్. కనుక
కనుక ఏం చేస్తుంది?
కనుక ఏం చేస్తుంది? నా కాలు కింద చెప్పులే పడుతుంది.
రండి బాబు, రండి బాబు, పట్టుకెళ్ళండి, లేకపోతే కొంపలారు పెడతాడు.
ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ముహూర్తం పెట్టించమ్మా.
ఆగుతాత, పద్మని రంగడికిచ్చి అదే మండపంలో రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేయాలి.
లెక్క తప్పింది. మరి నా పెళ్ళు?
వీళ్ళిద్దరిలో ఎవరంటే ఇష్టం నీకు?
ఇద్దరు ఇష్టంగానే ఉన్నారు.
అయ్యో, ఎలా చేసుకుంటావు? ఇక లాభం లేదు, బొమ్మ బొస్సు వేయాల్సిందే.
నాది బొమ్మ,
నాది బొరుసు.